Good morning Vizag, this is Murthy from Visakhapatnam Appughar. శుభోదయం వేళ ఈ సాగర తీరాన్ని చూస్తుంటే ప్రతి ఒక్కరికి హృదయ స్పందన మరింత మెండుగా ఉంటుంది, అది అందరికి తెలిసిందే. ఇప్పుడు ఈరోజు అయితే సండే, సండే అనగానే చూస్తారు కదా, ఎక్కడ లేని వారంతా కాస్త సేద తీరే రోజు. అంటే ఇక్కడ వైజాగ్ బీచ్లో మాత్రం అంటే ప్రతి చోట ఉంటుంది, అయినప్పటికీ వైజాగ్లో మాత్రం ఒక ప్రత్యేకత ఉందండి. ఈ సముద్ర తీర ప్రాంతంలో అందులోనూ చుట్టూరు కొండలు, ఎగసిపడే కెరటాలు, ఈ చల్లని గాలులు, ఇవన్నీ ప్రతి చోట ఉంటాయి. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రీ వెడ్డింగ్ షూట్లు, పోస్ట్ వెడ్డింగ్ షూట్లు కానీ, అంటే మీకు అందరు తెలిసే ఉంటుంది, చూస్తున్నారు కదా, ఒక అద్భుతమైన అంటే షూటింగ్లకి ఆలవాలం అని చెప్పుకోవచ్చు అనమాట. అంటారు ఇగో ఈయనెవరో మొత్తం పీకేస్తున్నాడు. ఇలా రకరకాల దృశ్యాలన్నీ ఇక్కడ అద్భుతమైన విషయాలన్నీ ఇక్కడ మరీ ఎదురుగా కనబడుతూ ఉంటాయి. అంటే నీకు అంతకన్నా వర్ణించడానికి నాకు దగ్గర వచ్చే పదాలు వచ్చే లేవు. ఇక్కడ చూస్తున్నారు కదా, వీలైతే కనుక మీరు సరదాగా వైజాగ్ వచ్చే అవకాశం ఉంటే కనుక మెయిన్ ముఖ్యంగా బీచ్ రోడ్డు మర్చిపోద్దు. ఇటు ఫిషింగ్ హార్బర్ దగ్గర నుంచి భీమిలి వరకు మొత్తం అంతానమాట. చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి అలా అవి రుషికొండలు, అవి గీతం యూనివర్సిటీ, అలా అలా భీమిలి వెళ్ళిపోవచ్చు. బాగుంది కదా. అంతే అండి, ప్రకృతిని అంతకన్నా ఎక్కువ వర్ణించలేం. మీకు ఏదో భోజనం దొరికింది కాశీకి, అది కూడా చూపిస్తాను చూడండి.